అనుక్షణం ప్రజలపక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్. మండలంలో అభివృద్ధి పనులను వేగవంతం చేయండి, అధికారులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా దిశానిర్దేశం. మదనపల్లి మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే. అనుమానాస్పద స్థితిలో తట్టివారిపల్లి చెరువులో పడి యువకుడు మృతి. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న రెండో పట్టణ పోలీసులు. ఆత్మహత్య, హత్య పోలీసుల విచారణలో తెలియాల్సిందే. రెండవ Asian shooting ball championship gold medal సాధించిన మదనపల్లికి చెందిన యువకుడు యూసుఫ్ బాషాను అభినందించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఇక డీటెయిల్స్ చూస్తే, మండలంలో అభివృద్ధి పనులను వేగవంతం చేయాలని అధికారులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా దిశానిర్దేశం చేశారు. గురువారం ఎంపీడీఓ కార్యాలయం నందు ఎంపీపీ ఎర్రబల్లి రెడ్డమ్మ ఆధ్వర్యంలో మండల సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా గ్రామాలలో డ్రైనేజీలు, వీధి దీపాలు, సిమెంట్ రోడ్లు, తాగునీటి సౌకర్యం తదితర మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి సారించాలన్నారు. ముఖ్యంగా వేసవి సమీపిస్తున్న నేపథ్యంలో గ్రామాల్లో తాగునీటి కొరత లేకుండా చూడాలని, అందుకు తగిన కార్యాచరణ రూపొందించాలన్నారు. ప్రస్తుతం నిధుల కొరత ఉన్నప్పటికీ అభివృద్ధికి బాటలు వేద్దామన్నారు. వివిధ శాఖలలో అసంపూర్తిగా మిగిలిపోయిన పనులు పూర్తి చేసి పురోగతి సాధించాలన్నారు. వచ్చే మండల సర్వసభ్య సమావేశానికి ఆయా శాఖ అధికారులు పూర్తి స్థాయి ప్రగతి నివేదికతో రావాలని సూచించారు. అనంతరం ఎంపీపీ రెడ్డమ్మ మాట్లాడుతూ పంచాయతీల అభివృద్ధికి సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, స్థానిక ప్రజాప్రతినిధులు సమన్వయంతో ముందుకు సాగాలని సూచించారు. ఇప్పటికే మండలాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడం జరిగిందని, ఎమ్మెల్యే షాజహాన్ బాషా సహకారంతో మరింత అభివృద్ధి చేస్తామని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ తాజ్ మస్రూర్, మండల వ్యవసాయ అధికారి నాగప్రసాద్, ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి, ఈఓపీఆర్డీ సుకూర్, పంచాయతీ కార్యదర్శులు మరియు వెలుగుచంద్ర, సర్పంచ్లు సిద్దల దివేమారెడ్డి, ఈశ్వరయ్య, ఇతర సర్పంచ్లు, నాయకులు బెల్లేరెడ్డి ప్రసాద్, రాగినేని రఘుపతి నాయుడు, బీదం గురునాథ్ యాదవ్, జీవి నాయుడు, కంచర్ల మల్లికార్జున నాయుడు, జయచంద్ర తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ సెక్రటరీలు వచ్చి పూర్తి బాధ్యత తీసుకోవాలా. మీరు ఏదైనా రెవెన్యూ ఇష్యూ వచ్చా, వేరే ఇష్యూస్ వస్తే మీరు వాళ్లకు కోఆర్డినేట్ చేసుకొని ఏ డిపార్ట్మెంట్ ఇష్యూ ఉంటే ఆ డిపార్ట్మెంట్కి వాళ్ళకు సౌకర్యాలు కల్పించే బాధ్యత పంచాయతీ సెక్రటరీలు, అక్కడున్న విఆర్ఓలది. ఇదే కాకుండా అగ్రికల్చర్, హార్టికల్చర్ వాళ్ళతో కోఆర్డినేషన్ చేయాలా. ఇవే కాకుండా శానిటేషన్ పూర్తి స్థాయిగా క్లీన్గా ఉండాలా. శానిటేషన్ వల్లనే వ్యాధులు వచ్చేది. ఎక్కడ కూడా నీటి నిల్వలు అనేది ఉండకూడదు. నీటి నిల్వలు ఎక్కడ ఉంటాయో అక్కడే డ్రైనేజెస్ ఫామ్ అయ్యి అందరికీ జ్వరాలు, వైద్యరీత్యా అన్ని విధాలుగా మనుషులకు చాలా అవస్థ ఆరోగ్యం బాగలేక కష్టాలు వస్తాయి. అది కాకుండా చూడాలని చెప్పి ఉన్న పంచాయతీ సెక్రటరీలు కోరడమైనది. దీనికి ఎంపీడీఓ గారు మీరందరూ మానిటరింగ్ చేయాలి. ఇదే కాకుండా ఎంపీడీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ, మండలి ఏఈ గారి ముగ్గురికి స్వామివారి చెరువు ఏదైతే 40 ఎకరాలు ఉందో దానికి బోటింగ్కి చెప్పడం జరిగింది. ఈరోజు సాయంత్రం 4 గంటలకు ఈ 3 మ్యాన్ కమిటీ ముగ్గురు కూడా అక్కడ విజిట్ చేసి అక్కడ సర్వే నెంబర్ 235 అని ఒక సర్వే నెంబర్ ఉంది, అక్కడ ఒక రోడ్ కల్పించాలా. అదేవిధంగా లోపల మనం వెళ్ళడానికి బోటింగ్ ఉందా మొత్తం జంగల్ క్లియరెన్స్ చేయాలా. బోట్లు మనం త్వరలో తెప్పిస్తాం. అక్కడ ప్రతిరోజు సాయంత్రం పూట మదనపల్లి వాసుల కోసం పూర్తి అక్కడ సాయంత్రం పూట గడిపేటట్టుగా పూర్తి వసతులు కల్పించే బాధ్యత మనదే అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇవే కాకుండా హెల్త్ మెజర్స్ చాలా ఎక్కువ తీసుకోవాలా. సంబంధిత డాక్టర్స్ ఎవరెవరు ఉన్నారో పిఎస్సి డాక్టర్స్, బొమ్మన్ చెరువు కానీ సిటిఎం కానీ ఇంకొకటి ఎక్కడుంది, మూడు కూడా హెల్తీగా ఉండాలి. మీరు సంబంధిత ప్రజలతో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టాలి. సపోజ్ ఇప్పుడు ఒకసారిగా ఇప్పుడు ఇన్ని రోజులు చలికాలం ఉంది, ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, ఏ విధంగా వాళ్ళు ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలా. ఎండాకాలంలో డిహైడ్రేషన్ అవుతుంది, పిల్లలు ఏ విధంగా దానికి నివారణ చేయాలా, ఏ విధంగా పనిచేయాలనేది ప్రతి డాక్టర్లు మీరు మీ ఏరియాస్లో పూర్తి స్థాయిగా మీరు అవగాహన కల్పించాలా. ఇదే కాకుండా ప్రతిరోజు శానిటేషన్ పైన మీ ఎవరైతే అంగన్వాడీ వర్కర్స్ కానీ ఆశా వర్కర్స్ కానీ ఏదైనా సమస్యలు ఉంటే మీకు తెలపాల. మీరు అడ్మినిస్ట్రేటివ్ ఎంపీడీఓ గారికి కానీ ఈఓఆర్డీ గారికి కానీ తమ తమ మండల రెస్పెక్టివ్ ఎంపీడీఓస్కి చెప్పి సకాలంలో శానిటేషన్ క్లీన్ అండ్ గ్రీన్ ఉండాలి. ఇదే కాకుండా మనము కాలువలు పూర్తి స్థాయిగా గ్రీన్ వర్కర్స్ ద్వారా కాలువలు మెయింటైన్ చేయాలి. ఇవన్నీ మనము పూర్తి స్థాయిగా చెప్పండి. ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా రాష్ట్రం సర్వం కోల్పోయింది. ఆర్థికంగా రాష్ట్రం ఏమి బాగా బలంగా లేదు. అయినా ఇటువంటి సందర్భంలో కూడా ఏమైనా పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పరిపాలనకు గాడిలో పెట్టారు. ముందు మీకు 15వ తేదీ 18వ తేదీ కూడా జీతాలు వచ్చేది కాదు. ఇప్పుడు 4-5 తేదీ లోపల నాకు తెలిసి జీతాలు వస్తున్నాయి అనుకుంటాను నేను. వస్తున్నాయా? వస్తున్నాయి. అదేవిధంగా 2వ తేదీ వచ్చాయట. ఈరోజు పరిస్థితి ఏమాత్రం ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి బాగలేదు. అయినా ముందు ఆర్అండ్బి వాళ్ళకు పని ఉండేది కాదు, పంచాయతీరాజ్ వాళ్ళకి పని ఉండేది కాదు, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి ఇరిగేషన్ వాళ్ళకి పని ఉండేది కాదు.
వాళ్ళు ఇంకా వదిలిగా పనిచేయాలా, ఎక్కడ నీటి సమస్య రాకుండా చూసుకునే బాధ్యత రూరల్ వాటర్ సప్లై వాళ్ళదే. ఎక్కడ కూడా కానీ రేపు ప్రజలకు నీళ్లు మనం ఇవ్వలేకపోయినామంటే చాలా కష్టకాలం వస్తుంది. అది అంత ఆ పరిస్థితి రాకూడదు. ఎంపీడీఓ గారు ఏదో ఎందుకంటే మీరు మన ప్రతి పంచాయతీకి ఒకసారి విజిట్ చేసి మండలానికి తప్పకుండా మీరు వారానికి 4-5 రోజులు ఒకటి లేదంటే 2 పంచాయతీలు ప్రతిరోజు విజిట్ చేసి మండల పరిస్థితి, దాని బెటర్ అడ్మినిస్ట్రేషన్ ఉన్న వాస్తవాలు తెలుసుకొని పూర్తి స్థాయిగా వ్యవస్థకు గాడిలో పెట్టాలా. అధికారులందరూ సకాలంలో తమ తమ విధుల్లో పూర్తి బాధ్యతగా పనిచేయాలా. తప్పకుండా ఇది ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో అన్ని డిపార్ట్మెంట్లు ఈరోజు మీరు మన మండల సమావేశానికి వచ్చేశారు. ఈరోజు ఇంత బాగా సమావేశం నిర్వహించిన మీరు ఎంపీపీ గారికి, వచ్చిన సహచర మన సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అనుమానాస్పద స్థితిలో తట్టివారిపల్లి చెరువులో పడి యువకుడు మృతి. కేసు నమోదు చేసిన రెండో పట్టణ పోలీసులు. మదనపల్లె పట్టణ శివారులోని తట్టివారిపల్లి చెరువులో మృతదేహం తేలుతూ బుధవారం కలకలం రేపింది. తట్టివారిపల్లి చెరువులో ఓ యువకుని మృతదేహం తేలియాడుతూ కనిపించడం కలకలం రేపుతోంది. మృతుడు ప్రమాదవశాత్తు నీటిలో మునిగి చనిపోయాడా లేక ఆత్మహత్య చేసుకున్నాడా, ఎవరైనా చంపి పడేశారా అన్నది తెలియాల్సి ఉంది. టూటౌన్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పరిశీలించారు. మృతి చెందిన యువకుడు పెద్దమండెం మండలం వడ్డీవంక తండాకు చెందిన నాగేశ్వర నాయక్ గా పోలీసులు గుర్తించారు. బ్రతుకు తెరువు నిమిత్తం మదనపల్లిలోని బీకేపల్లిలో నివాసం ఉంటూ ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్నాడని పోలీసు విచారణలో తేలింది. రెండవ పట్టణ పోలీసులు అనుమానాస్పద మృతి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నేపాల్లో నిర్వహించిన second Asian shooting ball championship పోటీలలో గోల్డ్ మెడల్ సాధించిన మదనపల్లికి చెందిన యూసుఫ్ బాషాను గురువారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులు చదువులతో పాటు క్రీడలను రాణించాలని తెలిపారు. పేద కుటుంబంలో జన్మించిన యూసుఫ్ బాషా విదేశాల్లో నిర్వహించిన పోటీల్లో గెలుపొందడం మదనపల్లికే గర్వకారణమని అన్నారు. యూసుఫ్ బాషాను ఆదర్శంగా తీసుకుని ప్రతి విద్యార్థి క్రీడల్లో రాణించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తనయుడు జునైద్ అక్బరీ, తెలుగుదేశం పార్టీ బీసీ నేత బెల్లెరెడ్డి ప్రసాద్, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆల్ ఇండియాకి షూటింగ్ బాల్ ఆడి ఫైనల్స్లో ఏషియన్స్ టీంలో అంటే ఏషియన్ ఛాంపియన్షిప్లో పాకిస్తాన్ కంట్రీని ఓడించి ఏషియన్ టీంలో బెస్ట్ ప్లేయర్గా, ఇండియన్ ప్లేయర్గా ఆడి గోల్డ్ మెడల్ ఈరోజు సంపాదించి మదనపల్లికి ఇచ్చేసిన మొహమ్మద్ యూసుఫ్కి స్వాగతం పలుకుతూ ఈయనకు మన పిల్లలందరూ ఆదర్శంగా తీసుకోవాలా. చాలా బాధ్యతగా కష్టంతో ముందుకొచ్చి పైకి వచ్చాడు. Really hats off. ఇటువంటి పిల్లలు ఇంకా దేశానికి, అది దట్టు పాకిస్తాన్తో ఆడి గెలిచిన మొహమ్మద్ యూసుఫ్కి ప్రత్యేక నేను అభినందనలు తెలుపుతున్నాను. తప్పకుండా జీవితంలో ఇంకా ముందు ముందు ఈయన ఇంకా అన్ని సాధించేలా, గోల్డ్ మెడల్ సాధించేలా, ఇంకా వరల్డ్ కప్ లో కూడా ఆయన గెలవాలని చెప్పి సవినయంగా ప్రార్థన చేస్తూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు నా ఫ్రెండ్, అదేవిధంగా నా కోచ్ మొహమ్మద్ యూసుఫ్ ఈరోజు ఇండియన్ టీం నుంచి షూటింగ్ బాల్కి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బందులు పడినారు. ఆ ఇబ్బందులే ఆయనకి ఈరోజు గెలుపుకి దారి తీసింది. షూటింగ్ బాల్లో ఇండియన్ టీం నుంచి నేపాల్లో జరిగిన ఏషియన్ ఛాంపియన్షిప్కి ఆడి ఇండియన్ టీం నుంచి ఈయన ప్రజెంట్ చేసి అక్కడ ఎంత బాగా ఆడినారంటే, అది నేపాల్తో బంగ్లాదేశ్తో మ్యాచ్ జరిగేటప్పుడు ఒక్క సర్వీస్లో కంటిన్యూస్ సర్వీస్ చేస్తాను నేను ఇతనే చేసుకుంటా 8 పాయింట్స్ గోల్డెన్ సర్వీస్ మ్యాన్గా మేము మాట్లాడుకునే స్పోర్ట్స్ భాషలో గోల్డెన్ సర్వీస్ మ్యాన్ అన్నట్టు మేము అన్నట్టు అనే మాట కూడా వచ్చింది. సో నేను ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏముందంటే, మదనపల్లి యువకులకి, మదనపల్లి మహిళా అక్కలకు, చెల్లెళ్ళకు చెప్పేది ఒకటే.
వెన్నంటూ ఉండి ఈ ఏషియన్ ఛాంపియన్షిప్ ఆడడానికి ఎంతో ఫైనాన్షియల్గా కానీ, నాకు మెంటల్లీ స్ట్రాంగ్ చేయడంలో కానీ, ప్రతి ఒక్క దాంట్లోనూ నాకు హెల్ప్ చేసినటువంటి మా ఫ్రెండ్, మా సార్ జునేద్ గారికి ధన్యవాదాలు and thank you so much. అలాగే మన మదనపల్లి ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారు కానీ నాకు వెన్నంటూ ఉండి నువ్వు ఎంతవరకు ఆడగలుగుతావో ఆడమని చెప్పేసి నాకు సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు సార్. అండ్ నాకు ఈ ఏషియన్ ఛాంపియన్షిప్ ఆడడానికి చాలామంది ముందుకు వచ్చి స్వతహాగా స్పాన్సర్షిప్ ఇచ్చినటువంటి అన్నలకి అందరికీ ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు. అండ్ ఈ స్పాన్సర్షిప్పే నాకు ఒక సపోర్టివ్ అనేది సపోర్టుగా గెలుపు అందించుకోవడానికి నాకు ఇది ముందంజుగా నాకు ఇది చాలా హెల్ప్ అయింది. Thank you so much. అలాగే ఈ అన్నమయ్య డిస్టిక్ సెక్రటరీ ప్రెసిడెంట్ అయినటువంటి రమణారెడ్డి గారికి, మళ్ళీ జాయింట్ సెక్రటరీ అయినటువంటి రెడ్డి శ్రీనివాస్ సార్ గారికి, మరియు ట్రెజరర్లకి మరియు ఈసీ మెంబర్లకి ప్రతి ఒక్కరికి నాకు సపోర్ట్ చేసినటువంటి 13 జిల్లాల సెక్రటరీలకి చాలా కృతజ్ఞునై ఉంటాను.
మదనపల్లి పట్టణం మంజునాథ కాలనీలో ఈసీసీఈ డే కార్యక్రమం పిల్లలకు ఆట విడుపు మనోల్లాసం ధ్యేయంగా కార్యక్రమం నిర్వహిస్తున్న అధికారులు.
అమ్మచెరువు మిట్ట స్థానిక మంజునాథ కాలనీలో ఈసీసీఈ డే కార్యక్రమం అంగన్వాడీ సెంటర్లో నిర్వహించారు. పిల్లలకు ఆట విడుపు, మనో ఉల్లాసం, ఉత్సాహం కలిగించే విధంగా కార్యక్రమాన్ని నిర్వహించాలన్న ఒక గొప్ప సంకల్పంతో జిల్లా collector Sridhar Chamakurthy, CDPO Sujathamma, supervisor Shantamma ఆదేశానుసారం స్థానిక మంజునాథ కాలనీ అంగన్వాడీ కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్త మల్లీశ్వరమ్మ, హెల్పర్ మల్లీశ్వరి, తల్లులు పూర్ణిమ, రోజా రెడ్డి, చరిత, అనిత, పూజిత తదితరులు పాల్గొన్నారు.
ఈసీసీ డే ముఖ్య అంశము ఈ మాకు ఐసిడిఎస్ ప్రాజెక్టు సుజాతమ్మ మేడం గారు తెలిపినవి. మాకు Manjunatha colony anganwadi centre, urban Madanapalle. ఇక్కడ పిల్లలకి ఆటపాటలు, సృజనాత్మకత బాగా అసలు ఇబ్బందికరంగా లేకుండా పిల్లలకు బాగా ప్రతి ఒక్కటి తెలియజేసేటట్టుగా ఎప్పుడు మీటింగ్ పెట్టినా ఖచ్చితంగా మేడం ఇన్ఫర్మేషన్ ప్రకారము రోజు షెడ్యూల్ వస్తుంది.
మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరలోనే తనలో 2.0 జగన్ ని చూస్తారని ప్రకటించడం హాస్యాస్పదంగా ఉందని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ విమర్శించారు. గురువారం స్థానిక నిమ్మనపల్లి సర్కిల్ నందు గల తెదేపా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలో ఒక అవకాశం ఇచ్చిన దానికి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని విమర్శించారు. Polavaram, Amaravati, Visakha railway zone, Visakha steel plant తదితర ప్రధాన అంశాలను పక్కన పెట్టేసి రాష్ట్ర అభివృద్ధిని 20 ఏళ్లు వెనక్కి నెట్టారని విమర్శించారు. వైకాపా పాలనలో సర్వం కోల్పోయిన రాష్ట్రాన్ని CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan చక్కదిద్దుతున్నారని కొనియాడారు. రాష్ట్రంలో గుంతలమయంగా మారిన రహదారులను యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని తెలిపారు. ఇక మదనపల్లి వైకాపా ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ ఇటీవల నిమ్మనపల్లి మండలం చల్లవారిపల్లిలో నిర్వహించిన కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో వైకాపా కార్యకర్తలను భయాందోళనకు గురిచేస్తున్నారని, అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని చేసిన వ్యాఖ్యలను ఆయన తప్పుపట్టారు. అక్రమ కేసులు, దాడులు, దౌర్జన్యాలు లాంటి విష సంస్కృతి వైకాపా పార్టీకే చెల్లుతుందన్నారు. క్రమశిక్షణకు మారుపేరు తెలుగుదేశం పార్టీ అని, ఆ దిశగా నడుచుకోవాలని సీఎం చంద్రబాబు పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారన్నారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా సారథ్యంలో మదనపల్లి నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడుస్తోందని, విమర్శలు చేసే ముందు వాస్తవాలు గ్రహిస్తే మంచిదని హితవు పలికారు.
స్థానం నుండి ఎప్పుడైతే తొలగించావో ఆ రోజే నీ పార్టీకి పతనం మొదలైంది. నీ బాబాయ్ వివేకానంద రెడ్డి హత్యను గొడ్డలి పోటుగా చిత్రీకరించి అడ్డు తొలగించావో రాజకీయాల నుండి, ఆ రోజే నీ పతనం స్టార్ట్ అయిపోయింది. నీ చెల్లి షర్మిల ఏ రోజైతే ఆస్తుల కోసం విభేదించి బయట వెళ్ళిపోయిందో ఆ రోజుతో నీవు పూర్తిగా నిర్వీర్యం అయిపోయినావు. నీ పార్టీ ఆ రోజే చచ్చిపోయింది. ఇక 2.0లో నువ్వు వచ్చి చేసేదేముంది? నీవు గతంలో చేసినటువంటి ఏ పనికిరాని పనులన్నీ చేస్తే కనీసం ఆంధ్రప్రదేశ్లో రోడ్లకు ఈరోజు మేము మరమ్మతులు చేస్తున్నాం, తారు రోడ్లంతా కూడా రిపేర్లు చేస్తున్నాం, ప్రతి పల్లెలోనూ సిమెంట్ రోడ్లు వేస్తున్నాం. ఈ విధంగా నీవు నిలిపేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ పురోగతి అభివృద్ధి సాధిస్తున్నాయి.
ప్రజలెవరు ఎక్కడ సుఖం కష్టంగా ఉంది, మాకు ఇబ్బందిగా ఉంది అని నీవు అనుకున్నట్టుగా ఎక్కడ లేదు. ఎక్కడ కార్యకర్తల మీద దాడులు జరుగుతూ ఉన్నారని చెప్పి నువ్వు చెప్పే దాంట్లో ఎక్కడ కూడా నిజం లేదు. ఇది ఎలా ఉంటే మా మదనపల్లె వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ గారు మొన్న నిమ్మనపల్లి మండలం చల్లావారిపల్లిలో మీటింగ్ పెట్టి ఏదో జరిగిపోతా ఉన్నట్లు, కార్యకర్తల మీద చాలా దాడులు జరిగిపోతా ఉన్నట్లు, తెలుగుదేశం వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి పోలీస్ కేసులు పెట్టి వేధిస్తే వాళ్ళ వాళ్ళ వైపు తిప్పుకుంటా ఉన్నట్లు చెప్తా ఉన్నారు. నిస్సార్ అహ్మద్ గారిని ఒకటే సూటిగా చెప్తున్నా.
మదనపల్లి సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు career readiness and industry expectations పై అతిథి ఉపన్యాసం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Sunil Deshpande, regional manager, campus solutions, SHL India Private Limited పాల్గొన్నారు. ఇది విద్యార్థులను పరిశ్రమ అంతర్దృష్టులు మరియు వృత్తిపరమైన విజయానికి అవసరమైన నైపుణ్యాలతో సన్నద్ధం చేయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. ఈ కార్యక్రమంలో సునీల్ దేశ్ పాండే మాట్లాడుతూ విద్యార్థులు పరిశ్రమ ధోరణులు, ఉపాధి నైపుణ్యాలు మరియు విద్యా అభ్యాసం మరియు కార్పొరేట్ అంచనాల మధ్య అంతరాన్ని తగ్గించడానికి కావలసిన అంశాలపై దృష్టి పెట్టాలని ఆయన అన్నారు. Industry hiring trends, pre employment assessments, AI ఆధారిత నియామక వ్యూహాలు మరియు కెరీర్ డెవలప్మెంట్ టెక్నిక్స్ గురించి ముఖ్యమైన వివరాలను తెలియజేశారు. హైరింగ్ లో ఏఐ పాత్ర, స్కిల్స్ గ్యాప్ అనాలిసిస్ మరియు ఇండస్ట్రీ స్పెసిఫిక్ కెరీర్ మార్గాలను విశదీకరించారు. అలాగే రెజ్యూమ్ తయారీ, లింక్డ్ఇన్ ప్రొఫైల్ ఆప్టిమైజేషన్, మాక్ ఇంటర్వ్యూలు మరియు ఆప్టిట్యూడ్ టెస్ట్ వ్యూహాలు వంటి అంశాలను వివరించారు. తద్వారా విద్యార్థులు తమ ఉద్యోగ అవకాశాలను మెరుగుపరుచుకోవడానికి మార్గనిర్దేశం అందించారు. నేటి పోటీ ప్రపంచంలో ఉద్యోగ మార్కెట్లో సాంకేతిక నైపుణ్యం, సాఫ్ట్ స్కిల్స్ మరియు అనుకూలత యొక్క ప్రాముఖ్యతను ఆయన విద్యార్థులకు వివరించారు. ఇంటర్న్షిప్లు మరియు ప్రాజెక్టుల ద్వారా బలమైన సాంకేతికత పునాది మరియు ఆచరణాత్మక అనుభవం కలుగుతాయని, కమ్యూనికేషన్ మరియు వ్యక్తుల మధ్య నైపుణ్యాలను పెంపొందించుకోవాలని ఆయన అన్నారు. కొత్త సాంకేతికతలు మరియు డైనమిక్ పని వాతావరణాలకు అనుగుణంగా ఉండే సామర్థ్యం, సమస్య పరిష్కారం మరియు నిర్ణయం తీసుకోవడంలో చురుకైన విధానం, సమయ నిర్వహణ మరియు మల్టీ టాస్కింగ్ సామర్థ్యాలపై విద్యార్థులు దృష్టి పెట్టాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతి డాక్టర్ గీతాదేవి, కోఆర్డినేటర్ దస్తగిరి భాష తదితరులు పాల్గొన్నారు. అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.